పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మద్దతుగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడిన టీపీసీసీ లీగల్ సెల్ రాష్ట్ర చైర్మన్ పున్నం అశోక్ గౌడ్. విలేకరుల సమావేశంలో డీసీసీ అధ్యక్షుడు కేతాబ్ శంకర్ నాయక్, నల్గొండ మున్సిపల్ చైర్మన్ బురి శ్రీనివాసరెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
లాస్ట్ టైం ఎన్నికల్లో కూడా చాలా దగ్గర మార్జిన్తో ఓడిపోయారు. వారికి మద్దతుగా ఈరోజు న్యాయవాద మిత్రులందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి దాని గురించి ఈరోజు మేము క్యాంపెయిన్ చేయడం జరిగింది. మీ సోదరులను కూడా ఆ సందర్భంగా కలుసుకొని మరి వారు చేసినటువంటి వారు ఒక ప్రజల కోసం ఏదైతే స్థానిక ఎవరైతే బలహీన వర్గాలు బాధితులు ఉన్నారో వాళ్ళందరి పట్ల వారు చేస్తున్న పోరాటాన్ని గుర్తించి వారిని మనం శాసనమండలికి పంపితే శాసనమండలిలో కూడా మన వాయిస్ను ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. ఎలాంటి సమస్యలైనా వారి మన సభా దృష్టికి తీసుకొచ్చి వాళ్ళ సమస్యలు పరిశీలిస్తారు. కాబట్టి ముఖ్యంగా ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళకి చాలామంది సమస్యలు, నిరుద్యోగం అనేది పెద్ద సమస్య. ఆ సమస్య పట్ల వారికి పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుతున్నాను, మల్లన్న గారికి మద్దతు ఇచ్చి గెలిపించాల్సిందిగా రానున్న శాసనమండలి ఎన్నికల్లో కోరుతున్నాను.
2 కోట్ల మందికి ఉపాధి కల్పిస్తానని హామీ ఇచ్చింది బీజేపీ. ఉద్యోగం కాదు, ఉపాధి. ఆ 2 కోట్ల మందికి మీరే చెప్పండి, 2 కోట్ల ఉపాధి ఈ 10 సంవత్సరాల్లో ఇక్కడ 10 ఏళ్ళు వీళ్ళు ధ్వంసం చేస్తే ఆ 10 ఏళ్ళు వాళ్ళు రాముడిని కనిపెట్టడానికి లేదా ఉద్యోగాలు ఎగ్గొట్టడానికి ఉపయోగించుకున్నారు. ఉపాధి రాలే. 2 కోట్ల మందికి ఉపాధి నిజంగానే ఈ దేశంలో కలిగి ఉంటే నిరుద్యోగ సమస్య ఉండేదే కాదు. బీజేపీ కూడా మాటలేదు. అది కాకుండా కొత్తగా సాఫ్రనైజేషన్ అంటే కాషాయీకరణ, దేశం మొత్తం కాషాయానికి మనకేదో రాముడు తెలియనట్టు, రాముడు మనకు దేవుడు కానట్టు, మోడీయే రాముడు కనిపెట్టినట్టు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా బీజేపీ రాసినట్టు, రెండు మత సంస్థల మధ్య సుదీర్ఘకాలంగా దశాబ్దాల కాలంగా పోరాటం జరిగితే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అనుగుణంగా నువ్వు రామాలయం కట్టినావు. అదే ఆ ట్రస్ట్ ఒప్పుకుంది, ఈ ట్రస్ట్ ఒప్పుకుంది. దానికి ఈయన ఒక్కడే పాపం రాముడు కనిపెట్టినాడు, ఈడికెళ్ళి ఆడదాకా ఒక్కడే పోయాడు, అదేదో పట్టుకున్నాడు. నేను చూస్తూ ఉంటాను టీవీలో. సో అట్లా సాఫ్రనైజేషన్ దిశగా బీజేపీ మొత్తం సమాజాన్ని మార్చే ప్రక్రియ. మన తెలంగాణ సమాజం అది ఒక సెక్యులర్ సొసైటీ. ఇందులో ఒక సిక్కుల ఆకాంక్షలతో సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిందో అవి ఎప్పుడు నెరవేరలేవు. మన బంగారు తెలంగాణ స్వప్నం అన్నది నెరవేరకుండా ఒక దొరల తెలంగాణ చూసాం, విధ్వంసమైన తెలంగాణ చూసాం. కాబట్టి అందరం కలెక్టివ్గా ఇది మనది కాబట్టి, మన గవర్నెన్స్ కాబట్టి, మన పరిపాలన కాబట్టి అందరం మన వాళ్ళనే కనుక పార్లమెంటుకు పంపినా లేదా ఇటు కౌన్సిల్కి పంపినా మన తెలంగాణ మనం, మన సామాజిక తెలంగాణ, మన బంగారు తెలంగాణ సాధించుకునే ఒక అద్భుతమైన అవకాశం ఇది కూడా. కాబట్టి ఏ సందర్భం వచ్చినా, ఏ ఎన్నిక వచ్చినా ఈరోజు కాంగ్రెస్ సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా చెప్పాలంటే సోనియా గాంధీ రుణం తీర్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది మనందరికీ. అది పార్లమెంటు కావచ్చు, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కావచ్చు, మరి రేపు రాబోయే స్థానిక ఎన్నికలు కావచ్చు. ఎందుకంటే ఇంతవరకు ఆమెకు రిటర్న్ గిఫ్ట్ మనం ఇవ్వలేదు. సో ఇట్లాంటి సందర్భాల్లోపలే అట్లాంటి ఒక మహాతల్లికి మనం రిటర్న్ గిఫ్ట్ చేయాల్సిన అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మేము ఈరోజు ఈ కోఆర్డినేషన్ కమిటీ ద్వారా అందరం కూడా మెంబర్లు ఉన్నాం.
మల్లన్న గెలుపు కోసం అన్ని జిల్లాల్లో తిరుగుతున్నాం. సర్వత్రా కూడా యాక్సెప్టెన్స్ ఉంది, అందరు welcome చేస్తున్నారు. మల్లన్నకున్న పాపులారిటీకి తోడుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక మ్యాసివ్ స్ట్రక్చర్ ఆయన వెనుకుంది కాబట్టి గతంలో ఏ విధంగా అయితే నాకు 91% వచ్చిందో నేనైతే 95% రావాలని కోరుకుంటున్నాను. సో ఆ విధంగా గ్రాడ్యుయేట్స్ ఓట్లు వేయాలని మీ ద్వారా గ్రాడ్యుయేట్ సోదరులందరికీ కూడా అప్పీల్ చేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఉద్యోగులు కానీ ప్రశ్నిస్తే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి వాళ్ళని భయపెట్టి ఆ సమస్యని పరిష్కరించకుండా తప్పించుకున్న వ్యక్తి ఆయనే. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు కుమ్మక్కై మల్లన్న గారిని ఓడించడానికి కుట్రపూరిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. తప్పనిసరిగా యువకులు ఏదైతే 317 సమస్య కానీ, జియో 46 సమస్య కానీ ఇవన్నీ కూడా కేబినెట్ సబ్ కమిటీని కూడా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. ఇవన్నీ సమస్యలను కూడా కాంగ్రెస్ పార్టీ పరిష్కరిస్తుంది. దానికి బలం చేకూర్చడానికి ప్రతి ఒక్క ఉద్యోగి కానీ, ప్రతి ఒక్క యువకుడు కానీ కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నకి అత్యధిక మెజార్టీ తోటి గెలిపిస్తే తప్పనిసరిగా ఈ ప్రతి సమస్యను కూడా మల్లన్న స్వయంగా తానే, నేను ఎమ్మెల్సీగా, అదేవిధంగా మల్లన్న ఇద్దరం కలిసి ముఖ్యమంత్రి గారు చర్చించి ఏదైతే సంబంధించి కేబినెట్ సబ్ కమిటీలో కూడా అంశాలపైన మాట్లాడి ఇవన్నీ అంశాలు కూడా పరిష్కరిస్తారు.
ఒక్క బీజేపీ కూడా
ఏదైతే గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో నల్గొండ, వరంగల్, ఖమ్మం అంటే నల్గొండ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ పేరిట పిలిచే ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రశ్నించే గొంతుకగా గత 10 సంవత్సరాలుగా ఏదైతే టీఆర్ఎస్ పాలనపై ఒక జర్నలిస్ట్గా, ఒక పౌరునిగా సమస్యల్ని లేవనెత్తి ఆ సమస్యలపైన తన వంతు స్థాయిలో పోరాటం చేసిన మల్లన్నకి ఏఐసిసి, అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో నిలబెట్టడం జరిగింది. సో ఈ నల్గొండ పరిధిలో ఉన్న ఏదైతే ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో ఉన్న ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఓటరు ప్రశ్నించే గొంతుకగా, సమస్యలు తెలిసిన వ్యక్తిగా, సమస్యల్ని పరిష్కరించే గల జ్ఞానమున్న వ్యక్తిగా తీన్మార్ మల్లన్నకి ప్రతి ఒక్క ఓటరు కూడా ఓటు వేయాలని చెప్పని, దీనికి స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి గత 4 నెలల కాంగ్రెస్ పరిపాలన గురించి తెలియజేస్తే అత్యధిక ఏదైతే భారీ మెజార్టీ తోటి ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో మల్లన్న గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేయడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని, ప్రెస్ మీట్ ని ఉద్దేశించి ఏదైతే కమిటీ సభ్యులు చైర్మన్ దిలీప్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.